హుస్నాబాద్ నియోజకవర్గంలోని హుస్నాబాద్ మండలంలో జిల్లల్లగడ్డలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్, సిద్దిపేట జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి. విద్యార్థులతో ముచ్చటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ పాఠశాలలో ఉన్న సమస్యలపై ఆరా తీశారు. రెగ్యులర్గా క్లాసులు జరుగుతున్నాయా? ఉదయం టిఫిన్, ఆహారం ఎలా ఉంటుందని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. వంట గదికి వెళ్లి పరిసరాలు పరిశీలించారు. అప్పుడే వండిన ఆహారాన్ని, కూరలను పరిశీలించారు. విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించాలని, నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడకూడదని తెలిపారు. కూరగాయలను పరిశీలించారు. విద్యార్థులకు మెనూ ప్రకారం ప్రతిరోజూ పెడుతున్న టిఫిన్, కూరల గురించి ఆరా తీశారు. అనంతరం విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, స్టాఫ్ ఎంతమంది, విద్యార్థులకు సరిపడ ఉపాధ్యాయులు ఉన్నారా అని ప్రిన్సిపల్ ని అడిగి తెలుసుకున్నారు. ఇటీవల జిల్లల గడ్డ సాంఘిక సంక్షేమ పాఠశాల నుండి జాతీయ స్థాయిలో హ్యాండ్ బాల్, త్రోబాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులను అభినందించి సత్కరించారు. ప్రతిరోజూ స్కూల్లో ఎలాంటి గేమ్స్ ఆడిపిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. డ్రాయింగ్ కంపిటిషన్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థిని అభినందించి వాటిని ఆసక్తిగా గమనించారు. స్కూల్లో ఉన్న పలు సమస్యలను మంత్రిగారి దృష్టికి తీసుకొచ్చారు. డోర్స్, విండోస్ సరిగా లేవని, స్కూల్ పక్కనే కొండ ఉండడం వల్ల కొంత ఇబ్బందులు ఉన్నాయని దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే పాఠశాల పరిసరాలు బాగు చేస్తామని హామీ ఇచ్చారు. పాఠశాలకు ఆర్వో ప్లాంట్ మంజూరు చేస్తామని, డైనింగ్ హాల్లో బెంచెస్, టేబుల్స్, పిల్లలకు బెడ్స్ మంజూరు చేస్తామని తెలిపారు. విద్యార్థులంతా చదువులోనూ ఆటల్లోనూ మంచి ప్రతిభ కనబర్చాలని సూచించారు.
ఎందుకు శాలువా కప్పుతున్న వాళ్ళకు మీరు కూడా అట్లనే ప్రైజ్ తెచ్చుకోవాలి, మీరు కూడా రావాలి ఇక్కడికి.
అన్నా.
అవునా? రైట్. ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టుగా కలెక్టర్ గారు మేము మీకు సంబంధించిన ఇష్యూస్ అని రాసుకున్నాం. అలా తొందరలో పరిష్కారం చేస్తాం. పరిష్కారం చేస్తాం, మీరు మమ్మల్ని అడగాలి. రైట్? ప్రిన్సిపాల్ గారిని అడగమని మళ్ళీ 15 రోజులు ఎప్పుడైనా
సైడ్ జరగను. ఓ పెద్దను.
నేను తింటాను ఇస్తే కానీ ఒక్కపోతున్నా. మాలేసిన 20 రోజులు మనం అక్కడ తిన్న హాస్టల్ అట్లే ఉంది.
భోజనం గారు చూద్దాం పా. కలెక్టర్ లెక్క ఎట్లయితారు, పొలిటీషియన్ లెక్క ఎంతమంది అవుతారు? కలెక్టర్ అవుతారా, పొలిటీషియన్ అవుతారా? ఆ? పొలిటీషియన్ లీస్ట్ చలో, పా, పా, మెల్ల, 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 మెల్ల.
కాబట్టి.